So hi guys, SSMB29 movie shooting అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో మెయిన్ విలన్ క్యారెక్టర్ ఎవరు చేయబోతున్నారు, ఇంకా ఈ మూవీ నుంచి వచ్చిన అప్డేట్, అదిరిపోయే అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ఈ మూవీ ఫస్ట్ షెడ్యూల్ అయితే కంప్లీట్గా అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే సెకండ్ షెడ్యూల్ అయితే స్టార్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, రీసెంట్గానే మహేష్ బాబు గారు ఒక జిమ్లో ఎక్సర్సైజ్ చేసినట్టు పిక్స్ కావచ్చు, కొన్ని వీడియోస్ అయితే బయటకు వచ్చినాయని చెప్పొచ్చు. ఆ లుక్ చూసి బ్యాక్ నుంచి సింహం ఏ లెవెల్లో ఉంటుందో, తన లుక్ ఏ లెవెల్లో ఉంటుందో, ఆ లెవెల్లో దానికి ఏ మాత్రం తగ్గని లెవెల్లో మహేష్ బాబు గారి హెయిర్ స్టైల్ కావచ్చు, నా లుక్ అయితే అనిపించింది అని చెప్పొచ్చు. సోషల్ మీడియాలో మొత్తం తగలబడిపోయింది అని చెప్పొచ్చు. ఇప్పుడైతే సెకండ్ షెడ్యూల్ అయితే స్టార్ట్ అయింది చెప్పుకోవచ్చు. రీసెంట్గానే పృథ్వీరాజ్ ఇంకా మహేష్ బాబు గారు అయితే ఎయిర్పోర్ట్ నుంచి SSMB29 movie షూటింగ్కి జాయిన్ అవుతున్న లుక్స్ కావచ్చు, ఆ ఫోటోలో అయితే మనకైతే సోషల్ మీడియా అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు. తగలబడుతుంది అని చెప్పొచ్చు. ఆ లెవెల్లో ఈ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్, భారీ హైప్ అయితే ఉందని చెప్పొచ్చు. రాజమౌళి గారు ఈ మూవీ నుంచి ఎలాంటి అప్డేట్, ఎలాంటి లుక్స్ కావచ్చు బయటికి రాకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాడని క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు. ఈ మూవీలో మెయిన్ విలన్గా పృథ్వీరాజ్ అయితే చెబుతున్నాడు. తను విలన్ రోల్లో చేస్తున్నాడంటే మినిమం అయితే తన క్యారెక్టర్ కావచ్చు, తన పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది మనమైతే అనుకోవచ్చు. ఆ లెవెల్లో అయితే ఈ మూవీ స్టోరీ కావచ్చు, అసలుకి విజువల్స్ కావచ్చు, స్క్రీన్ ప్లే రాజమౌళి రాసుకుంటూ అసలుకి ఈ సినిమా వస్తే ఏ రికార్డు మెలగలు చెప్తున్నా కదా, లాంగ్ రన్ వరకు ఈజీగా 2000 కోట్లు దాటి వెళ్ళిపోతుంది. ఆ లెవెల్లో అయితే ఉంటుంది. ఈ మూవీకి హిట్, సూపర్ హిట్ అలాంటి టాక్ రాదు, బ్లాక్ బస్టర్ టు ఇండస్ట్రీ టాక్ వస్తుంది. ఆ లెవెల్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి ఆ లెవెల్లో భారీ హైప్ అయితే ఈ సినిమాకి అయితే ఉందని చెప్పొచ్చు. నేను ఈ మూవీ నుంచి అప్డేట్ కోసం అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ఈ మూవీ నుంచి కొన్ని రోజుల్లోనే మనకి అదిరిపోయే అప్డేట్ కావచ్చు, లుక్స్, అసలు స్టోరీ ఏ విధంగా ఉంటుంది, మహేష్ బాబు క్యారెక్టర్ ఏంటి, నేను ఎలా రాసుకున్నాను మన రాజమౌళి గారు అయితే ఒక ప్రెస్ మీట్లో అయితే రివీల్ అయితే చేస్తారంట. మనమైతే వెయిట్ చేయాల్సింది అప్పటి వరకు. అప్పటి వరకు అయితే మనమైతే ఇలాంటి చిన్న అప్డేట్తో అయితే సంతోషం అయితే పడాలి. ఎందుకంటే మహేష్ బాబు గారు ఫస్ట్ టైం గడ్డంతో ఒక సినిమా అయితే వస్తుంది. ఇది ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. ఇది పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ సినిమా అని చెప్పొచ్చు. ఈ అప్డేట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.